హాయ్, హలో, నమస్తే, welcome to SunBurn Studios. నేను మీ రామ్. కొన్ని సంవత్సరాలుగా మన దేశం ఆర్థికంగా పురోగమిస్తుంది. ఈ మధ్యకాలంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. గతంతో పోలిస్తే పన్నులు వసూళ్లు కూడా పెరిగాయి. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అభివృద్ధి స్పృహ పెరిగింది. ఎవరికి వాళ్ళు తమ జీడిపి పెంపు దిశగా ఆలోచిస్తున్నారు. అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగితే వికసిత భారత్ సాధ్యమేనని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారి జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధాని మోదీ మాటకు మెజారిటీ రాష్ట్రాలు మద్దతు పలికాయి. అదే సమయంలో కేంద్రపాలిత ప్రాంతాలు తమ సమస్యలను కూడా తెలియజేశాయి. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి లక్ష్యంగా సరికొత్త ప్రణాళికలను అమలు చేస్తుంది. దీనికోసం ఉద్యమ స్థాయిలో మౌలిక వసతుల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. హైవేలు, ఎయిర్పోర్ట్లు, రైల్వే లైన్లకు సంబంధించిన అనేక రాష్ట్రాల ప్రతిపాదనకు ప్రాధాన్యతనిస్తుంది కేంద్రం. రాష్ట్రాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అనే ప్రధాని మోదీ మాటలను అందరూ అంగీకరించారు. కాబట్టే రాష్ట్రాలను అభివృద్ధి వైపు నడిపిస్తున్నారు. దానికి కేంద్రం కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తుంది. మోదీ గారు చెప్పినట్టుగా రాష్ట్రాలు కేంద్రంతో కలిసి నడిస్తే 2047 కంటే ముందే వికసిత భారత్ను మనం సాధించుకోగలం. ఆ దిశగా రాష్ట్రాలు కూడా ఖచ్చితంగా తమ వంతు పాత్ర పోషించాల్సిందే. భారత్ కోసం వారు చేయాల్సిన ప్రణాళికలు ఏంటో కేంద్రం ఇచ్చింది. ప్రధాని చేసిన సూచనలు రాష్ట్ర ప్రభుత్వాలు సులభంగా అమలు చేయొచ్చు. ప్రధాని చేసిన సూచనలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సులభంగా అమలు చేయొచ్చు అనే ఆలోచనకు వచ్చాయి. టూరిజం డెవలప్మెంట్ అనేది ఆదాయం తేవడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. దాని ద్వారా చుట్టుపక్కల ఉన్న నగరాలు, ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది అని చెప్పిన ప్రధాని మోదీ మాటల్లో ఎలాంటి సందేహం లేదు. దేశ అభివృద్ధి విషయంలో రాజకీయాలకు తావు లేదని గతంలో కూడా మోదీ గారు చాలాసార్లు చెప్పారు. భారత్ని అభివృద్ధి చెందిన దేశంగా చూడాలన్న ప్రజల కోరికను అందరం కలిసి సాకారం చేయాలనేది ప్రధాని మోదీ సంకల్పం. గత ప్రభుత్వాల్లో భారతదేశంలో జరిగిన అభివృద్ధి, ప్రస్తుత బీజేపీలో జరుగుతున్న అభివృద్ధిని ప్రజలందరూ అంచనా వేసుకోవచ్చు. రాష్ట్రాలు కొత్త ప్రతిపాదనతో కేంద్రం వద్దకు వచ్చినా వాటిని ఖచ్చితంగా పరిశీలిస్తామని చెప్తున్నారు. కేంద్ర సహకారం ఏమి కావాలన్నా రాష్ట్రాలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నారు మోదీ. అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నుంచి రుణాలు, ఇతర దేశాలతో ఒప్పందాలకు ప్రోత్సాహం ఇస్తుంది. అన్ని రంగాల్లో రాష్ట్రాభివృద్ధికి కేంద్రం సహకరిస్తుంది. నీతి ఆయోగ్ సమావేశంలో మోదీ గారు పంచాయతీలు అభివృద్ధి చెందాలని చెప్పడం రాష్ట్రాలను ఆకట్టుకుంటుంది. పంచాయతీలు అభివృద్ధి చెందితే 2047 కంటే ముందే అభివృద్ధి చెందిన భారతదేశం అనే కల సాకారమవుతుంది.
ఏ వ్యవస్థలో అయినా లోటుపాట్లు అనేవి సహజం, కానీ వాటిని సరిదిద్దుకునే శక్తి మనకి ఉందా లేదా అనేదే ముఖ్యం. ఈ విషయంలో ప్రధాని మోదీ గారు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. వచ్చిన ఆటుపోట్లను ఎలా ఎదిరించారో ప్రధాని మోదీ మనందరం చూసాం. నీతి ఆయోగ్ సమావేశంలో రాష్ట్రాలకు కేంద్రం ఎప్పుడూ సహకరిస్తుందని మోదీ గారు చెప్పడం, వికసిత్ భారత్ 2047ని మనం అతి త్వరలోనే చూడబోతున్నాం. కేంద్రం అభివృద్ధి విషయంలో ఒక ర్యాంకింగ్ సిస్టమ్ ప్రవేశపెట్టింది రాష్ట్రాల్లో. ఈ 10 సంవత్సరాల నుంచి రాష్ట్రాల్లో అభివృద్ధి విషయంలో ఆరోగ్యకరమైనటువంటి పోటీ నెలకొంది. ఎవరికి వారే మెరుగైన ర్యాంకుల కోసం ప్రయత్నిస్తున్నారు. అలాగే తమ పనితీరు గతంతో పోలిస్తే మెరుగుపడిందా లేదా అని కూడా కేంద్రం వద్ద సరిచూసుకుంటున్నారు. కేంద్రం ప్రవేశపెట్టిన ర్యాంకింగ్ సిస్టమ్ అభివృద్ధి విషయంలో రాష్ట్రాల సరళిని పూర్తిగా మార్చేసిందని చెప్పొచ్చు. కేంద్ర రాష్ట్రాల మధ్య విభేదాలు లేవని నేను చెప్పడం లేదు, కానీ ఏదైతే గత ప్రభుత్వాలు ఉన్నాయో వాటికంటే ఇప్పుడు ఒక రకంగా బెటర్. మొత్తం మీద దేశంలో ఉన్న 30 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కేంద్రంతో కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు మోదీ గారు. అందరం ఒక బృందంలాగా కలిసి పనిచేద్దాం, నవభారత సంకల్పానికి నాంది ఇదే అని మోదీ గారు మాట్లాడారు. జై భారత్. ఫ్రెండ్స్, నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధాని మోదీ గారు ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులతో అలాగే కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులతో కూడా మాట్లాడడం జరిగింది. దేశాన్ని వికసిత భారత్ వైపు నడిపించడమే ఆయన లక్ష్యం అని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off, SunBurn Studios.